పేద ప్రజల కళ్లలో ఆనందం చూడడమే ప్రభుత్వం లక్ష్యమని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. మంగళవారం చందుర్తి మండలం ఆసిరెడ్డిపల్లి, తిమ్మాపూర్, రామన్నపేట గ్రామాల్లో ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇటీవల అనారోగ్యంతో మృతి చెందిన పలు కుటుంబాల కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. తిమ్మాపూర్ గ్రామానికి చెందిన సుమారు యాభై మంది ప్రభుత్వ విప్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారు మాట్లాడుతూ గత పది సంవత్సరాల నియంతృత్వ పరిపాలనకు చరమగీతం పాడుతూ ప్రజా ప్రభుత్వ ఏర్పాటులు తోడ్పాటును అందించిన వేములవాడ నియోజకవర్గ ప్రజలతో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. గత పాలకులు ఎమ్మెల్యే పదవిని కేవలం వారి హోదాకు చిహ్నంగా వాడుకున్నారే తప్ప మన ప్రాంతం అభివృద్ధికి, ప్రజాసేవ కోసం కాదన్నారు. గత తొమ్మిదిన్నర సంవత్సరంలో అధికారంలో ఉండి మన ప్రాంతానికి చేసిందేం లేదన్నారు. చందుర్తి మండలాన్ని పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డిని మల్యాలకు తీసుకొచ్చి ఇక్కడి రైతాంగానికి ఉపయోగపడే శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణానికి నిధులను మంజూరు చేయించానని గుర్తు చేశారు. గత తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో మన ప్రాంతంలో ఒక్క కాలువ కూడా ఇవ్వలేదని అన్నారు. ఆసిరెడ్డిపల్లి పరిధిలోని కొత్త చెరువును, సనుగుర ఎర్ర చెరువు, పటేల్ చెరువు, కలికోట సూరమ్మ చెరువు నిర్మాణం పట్టించుకోలేదన్నారు. ఆనాడు చేసిన పనులకు కాంట్రాక్టర్లకు బిల్లులను కూడా సరిగ్గా చెల్లించలేదని, మేము వచ్చాక చెల్లించామని అన్నారు. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో సాగునీటికి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నామని, అందులో భాగంగా వేములవాడ నియోజకవర్గం నుంచి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మాణాన్ని అసెంబ్లీ పుస్తకంలో చేర్చారని గుర్తు చేశారు. త్వరలోనే చందుర్తి మండల పరిధిలోని ప్రాజెక్టాన్ని పూర్తి చేస్తామన్నారు. ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం చలికాలంలో ఏర్పడిందని, వేసవికాలం అయిపోయి వర్షాకాలంలో వర్షాలు పడకుంటే కరువు వచ్చిందంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఇప్పుడు వర్షాలు పడడం లేదని వాళ్ళు చేస్తున్న వాదనలో నిజం లేదన్నారు. వాళ్ళ మాటలు చూస్తుంటే బావా బామ్మర్దులు కలిసి రాష్ట్రంలో కృత్రిమ కరువు సృష్టించాలని కంకణం కట్టుకున్నారని అనిపిస్తుందన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా తెలంగాణ రైతాంగానికి ఎలాంటి లోటు రాకుండా సాగునీటికి నీరందిస్తున్నామన్నారు. పార్టీలకు అతీతంగా రాజకీయాలతో సంబంధం లేకుండా వేములవాడ నియోజకవర్గంలో పాటు మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్తానన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపునకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు చింతపంటి రామస్వామి, సర్పంచ్ అంచా సుమా శ్రీహర్ రెడ్డి, ఎంపీటీసీలు మేకల గణేష్, పులి రేణుక, సత్యం, నాయకులు గొట్టె ప్రభాకర్, అంచా రామరెడ్డి, దేవస్వామి, బొజ్జా మలేశం, కనకరాజ్, తిరుపతి, పొద్దుపొడుపు లింగారెడ్డి, ముసుగు ముకుందరెడ్డి, లింగారెడ్డి, శ్రీనివాసరెడ్డి, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ముందుకు రావాలంటే ప్రజా పేదల పార్టీగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించమని కోరినప్పుడు, ఆనాడు ఈ రాష్ట్రం అప్పులల్లో ఉందని చెప్పని కూడా మీరు చెప్పినప్పుడు మీరంతా కూడా ఆలోచించి అధికారం ఇస్తే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గల్లా పెట్టె విప్పి చూస్తే బీరువా చిల్లి గవ్వలే తల్లి. అయితే ఎందుకు ఈ విషయం మీకు చెప్తున్నా అంటే, ప్రభుత్వం వైపు సంక్షేమ రంగంలో మీకు అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీ ఆ హామీలను అమలు చేసే బాధ్యతను తీసుకుంటూనే అభివృద్ధిని చేయాలని చెప్పే లక్ష్యం ముందుకు పోతున్నప్పుడు రాష్ట్రంలో పరిస్థితిని ఒకసారి ప్రజలందరికీ చెప్పాలని చెప్పి అసెంబ్లీలో సాక్షిగా మీ అందరికీ కూడా వాస్తవ పరిస్థితి మీకు చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే విషయాలు అర్థం కావాలి ప్రజలందరికీ కూడా అని చెప్పని అనేక గ్రామాలు కూడా చెప్పిన. మన తెలంగాణ విడిపోయిన రోజు డెబ్బై వేల కోట్ల అప్పుతో, పదహారు వేల కోట్ల నిల్వ డబ్బుతో ఏటా బ్యాంకులకు ఆరు వేలు అసలు మిత్తి కట్టేటువంటి పరిస్థితులు మనం విడిపోయినాం. నేను అది చెప్పింది అర్థమైందని మీకు? మన రెండు వేల పద్నాలుగులో మన చేతికి వచ్చినప్పుడు పదహారు వేల కోట్ల నిల్వ నగదు డబ్బు సోనియమ్మ ఇచ్చిన రోజు, డెబ్బై వేల కోట్ల అప్పు. ఈ అప్పును కట్టుడు ఏటా ఆరు వేల కోట్లు బ్యాంకులు కట్టాలి అసలు మిత్తి. మీరు అధికారం ఇచ్చిండ్రు, కాంగ్రెస్ వచ్చింది. తీరా పోయి చూస్తే ఆరు లక్షల డెబ్బై ఒక వేల కోట్ల అప్పు ఉంది. పదేళ్ళ కింద డెబ్బై వేల అప్పు ఎక్కడ, పదేళ్ళల్లో ఆరు లక్షల కోట్లు అదనంగా అప్పు తీసుకొచ్చి దానికి ఈరోజు బ్యాంకులో మనం ఎట్లా కట్టాలంటే అసలు మిత్తి ఎంత కట్టాల్సి వస్తుందంటే డెబ్బై వేలు కట్టాల్సి వస్తుంది. పదేళ్ళ కింద ఆరు వేలు కట్టుతుంటే మనం అసలు మిత్తి. మీరు ఇల్లు కట్టుకున్నాక నెల నెలలు కట్టవాకిస్తే అట్లా ఆనాడు పదేళ్ల కింద కేవలం ఆరు వేలే మన బ్యాంకులకు అసలు మిత్తి కిస్తు కట్టాల్సిన పరిస్థితి నుండి ఈ తొమ్మిదిన్నర ఏళ్ళు వాళ్ళ చేతి అధికారం పెడితే ఆరు లక్షల డెబ్బై ఒక వేలు అప్పై కూర్చున్నది. ప్రతి ఏటా డెబ్బై వేలు మిత్తి కట్టాలి. మనకు వచ్చే రా డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు కట్టాలి. మనకు వచ్చే రాబడి లక్ష ఇరవై వేల కోట్లు అంటే యాభై వేలు కోట్లు మిగులుతున్నాయి. ఆ యాభై వేల కోట్ల పెన్షన్ ఇవ్వాలి, రైతు బంధు ఇవ్వాలి. అర్థమవుతుందా? ఈరోజు మనం అడుగుతున్న అభివృద్ధి చేసుకుంటూ పోవాలి. ఇన్ని కార్యక్రమాలు రేవంత్ రెడ్డి గారు సమతుల్యంగా చేసుకుంటూ పోతున్నాడు. మీరందరూ కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి వాస్తవం తెలవడానికి కోసం చెప్తున్నా. అప్పు ఉందనో డబ్బు లేదనో ఈ ప్రభుత్వం భయపడతలే. మాట ఇచ్చిన ప్రకారం ఆడవాళ్లకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అన్నం మొదలుపెట్టడం ప్రారంభమైంది. ఆనాడు రైతులకు ఉచిత కరెంట్ అన్నం ఇచ్చినాం రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. మనం ఈరోజు ప్రభుత్వం వస్తే ఇండ్లల్లో రెండు వందల యూనిట్లు కాల్చుకున్న ఉచితం అన్నాం. ఈ నెల ప్రారంభం చేసినాం. రెండు వందల యూనిట్లు కాల్చుకున్న ప్రతి ఒక్కరు కూడా ఉచితమన్నాం. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ అన్నాం. పది లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కూడా ఉచితం చేసుకున్నాం. పేదలకు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు, ఇప్పుడు తొమ్మిది మంది మాకు ఇండ్లు లేవు రావాలంటుండ్రు. ఆ విధంగా ఇండ్లు లేని వాళ్ళకు కూడా ఇచ్చడానికి కోసం మూడు వేల ఐదు వందల ఇండ్లు మనం మంజూరు చేసుకున్నాం. ఈ ఎన్నికల కూడా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఇచ్చుకోలేకపోతున్నాం. తదుపరి ఇవ్వడానికి అవకాశం ఉందని మాట సందర్భంగా చెప్తూ, దీంతోపాటు ప్రధానంగా మన ప్రాంతంలో సమస్యలు ఈరోజు ఆరు లక్షల డెబ్బై వేల అప్పుతో మన ప్రాంతానికి కూడా నిధులు వచ్చినట్టు ఏం లేవమ్మా.
దేవాలయానికి ఏటా వంద కోట్లు ఇస్తాను, ఐదు వందల కోట్లు లేవు. ఆ ముంపు గ్రామాలకు ఇస్తాను, ఇవ్వలేరు. అంతే మనకి కొత్త చెరువుకు నీళ్లు కూడా తీసుకురాలేరు కాలువ ద్వారా. అంటే కనీసం అప్పులల్లో ఈరోజు మనకు రావణపేట రోడ్డు రావాలంటున్నారు, అనంతపల్లి రోడ్డు కావాలంటున్నారు, మూడ చందుర్తికి కూడా రోడ్డు కావాలని చెప్పి ఎన్ని రోడ్డు దరఖాస్తు తీసుకుంటే తీసుకుపోయి కాళేశ్వరంలో కోటి రూపాయలు పెడితే పదాలకు నోరు కూడా తిరుగుతలేదు అన్ని చెప్పడానికి. లక్ష కోట్ల రూపాయలు తీసుకుపోయి కాళేశ్వరంలో పోస్తే.